నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. ఆడపిల్ల పుడితే సాక్షాత్తు ఇంటి మహాలక్ష్మి నడిచేస్తున్నట్టు అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే బీవీ. చాలామంది మూర్ఖులు ఆడపిల్ల పుడితే చిన్న చూపుతో చూస్తారని, కానీ ఆడపిల్ల పుడితే సాక్షాత్తు మన ఇంటికి మహాలక్ష్మి నడిచొచ్చినట్టని అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర రెడ్డి అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక మున్సిపల్ సమావేశ మందిరం నందు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో టీడీపీ మహిళలతో పాటు వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న మహిళలకు ఉద్యోగాలను ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర రెడ్డి చేతుల మీదుగా ఒక్కొక్క మహిళను ప్రత్యేకంగా ఆహ్వానించి శాలువ, చీరను అందజేసి ఘనంగా సన్మానించి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. సన్మానం అందుకున్న వారిలో మున్సిపల్ డిఈ నీరజ, పారిశుద్ధ కార్మికురాలు మరియు మండల పరిషత్ కార్యాలయ ఈఓఆర్డి మహిళా పోలీసు రుక్మిణి, ఐసిడిఎస్ మహిళా ఉద్యోగులతో పాటు టీడీపీ మహిళలను సన్మానించి గౌరవించారు. ఈ కార్యక్రమంలో దేవమ్మ, బోయ పద్మ, బోయ శంకరమ్మ, జ్యోతి, ఉమాదేవి, కాజాబి, పార్వతి, ఇబ్రహీంపురం శంకరమ్మ తదితరులు ఉన్నారు. అనంతరం పట్టణంలోని స్థానిక కుర్ని కళ్యాణ మండపం నందు మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి పాల్గొని మాట్లాడుతూ కుటుంబంలో మహిళలకు అమ్మగా, భార్యగా, కూతురుగా, చెల్లిగా అలా అనేక పాత్రలు అత్యంత ప్రాధాన్యత అని, వారు లోకాలకి నారీ శక్తిగా ఉన్నారని తెలిపారు. చాలామంది మూర్ఖులు ఆడపిల్ల పుడితే చిన్న చూపుతో చూస్తారని తెలిపారు. భారతదేశంలోని మన రాష్ట్రంలో పొదుపు గ్రూపులకు ఏర్పాటు చేసుకుని ఆర్థికంగా ఎదిగి నారీమణులు శక్తి ఏమిటో చూపిస్తున్నారని తెలిపారు. అందుకే ప్రతి మహిళ ఒక వ్యాపారవేత్తగా అవతరించాలని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆకాంక్షిస్తున్నానని తెలిపారు. చిన్నారి నృత్యంకు ముగ్ధుడైన ఎమ్మెల్యే చిన్నారిని అభినందించారు. మహిళలకు అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
ఉన్నటువంటి ఎండిఓ ఎవరైతే ఉన్నారో వారు భువనగిరి నుంచి మణిమంజరి గారు, కార్యకర్తలుగా, నాయకులుగా, అదే రకంగా వివిధ వర్గాలలో ఉన్నటువంటి కార్యక్రమంలో శానిటేషన్ వర్కర్స్ గా ఉన్నటువంటి మహిళా తల్లులు, అదే రకంగా పోలీస్ శాఖలో ఉన్నటువంటి వారు ఇప్పుడే వారు లేరు, అక్కడ సత్కారం చేసి వారిని కూడా గౌరవించడం జరిగింది. కానిస్టేబుల్స్ గా కృష్ణవేణి గారు, అదే రకంగా ఏఎస్ఐలుగా మహిళా తల్లులందరూ ఇంతమంది వివిధ రంగాలలో మీరు చూసినప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే, నా ముందున్నటువంటి మీరందరూ ప్రతి ఒక్క గ్రూపులో ఉన్నటువంటి గ్రూప్ లీడర్లుగా, సభ్యులుగా ఒక మహిళా లోకానికి నారీ శక్తి ఏ రకంగా ఉందంటే వేదిక మీద మాట్లాడినప్పుడు అందరూ మాట్లాడితే చెప్పారు, పోటీ పడుతున్నాం మేము అని చెప్పి. ఇక్కడ నేను ఆ యొక్క సమానగా పార్టీ పెట్టినప్పుడు ఆడబిడ్డలకు ఆస్తిలో సమాన హక్కు ఏదైతే ఉందో వారు పెట్టినటువంటి ఒక నినాదాన్ని, పిలిపించిన నినాదాన్ని మొన్న సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తో ముగిసింది. సుప్రీంకోర్టు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసినప్పుడు ఈరోజు ఇప్పుడే చెప్పారు, ఎండిఓ గారు చెప్పారు, ఏదైతే ఎమ్మిగనూరులో వార్డు స్థాయిలో ఉన్నటువంటి కౌన్సిలర్లుగా, సభ్యులుగా ఉన్నటువంటి మహిళల దగ్గర నుంచి అంతరిక్షంలో సునీత విలియమ్స్ గారు ఎవరైతే ఉన్నారో అంతరిక్షం వరకు చేరినటువంటి దాంట్లో మహిళలు ఉన్నారంటే ఏ రంగంలో తీసిపోని విధంగా బ్రహ్మాండంగా ముందుకు పోవడం జరుగుతుంది. తండ్రి గారు పేరు చెప్పినా నాకు అత్యంత అత్యంత అన్ని రకాలుగా అనుభవాన్ని కానీ శక్తిని కానీ కీర్తిశేషులు నాగమణమ్మ గారైతే, అదే రకంగా ఇప్పుడు నా భార్య నిత్యాదేవి. ఎందుకు చెప్తున్నానంటే ఇద్దరు మహిళలు నా జీవితంలో నా తల్లిగారు స్వర్గస్థులయ్యే ముందు ఎలక్షన్లలో మీ అందరితోటి, మీ అందరి ఆశీర్వాదంతో కూడా 2014-19లో కూడా నా తల్లిగారు నా పక్క నుండి నిలబడి ఆ రోజు వారు మా తండ్రి గారి యొక్క ఆశయాల్ని కొనసాగించాలని చెప్పి ఒక మహిళా మూర్తిగా నా తల్లిగారు ఎవరైతే స్వర్గంలో ఉన్నారు, ఇప్పుడు నా మాట వింటుంటారు నేను చెప్పే మాట, వారు దగ్గరుండి వెన్ను తట్టి ప్రోత్సహించి నన్ను మా తల్లిగారు ముందుకు తీసుకుపోతే ఒక మహిళామూర్తిగా పెళ్ళైన తర్వాత ఈరోజు రాజకీయాల్లో ఉన్నప్పుడు మీకు తెలుసు, సమయం ఇవ్వలేము, మాట్లాడలేము, ఎన్నో రోజులు అన్ని రకాలుగా ప్రజాసేవలో అదే రకంగా మీ అందరి నాకు సహకరించేటువంటి నా భార్య. ఈ రోజు ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఇప్పుడే ఎండిఓ గారు చెప్పారు, ఇక్కడున్న మాతృమూర్తులందరూ కూడా మీరందరూ కూడా ఒక పాత్రలో కాదు, ఒక అత్తగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒక భార్యగా, అదే రకంగా ఒక తల్లిగా, ఏ అనేక రకాల పాత్రలో ఒక కుటుంబం నడవాలన్నా, ఒక వ్యవస్థ నడవాలన్నా మాతృమూర్తులు ఎవరైతే మీరున్నారో, మహిళా లోకం నుంచి వచ్చినటువంటి నారీ లోకంలో ఉన్నారు మీరందరూ, మహిళా మనులందరూ కూడా మీ యొక్క సంకల్పం కానీ మీ యొక్క పట్టుదల కానీ ఒక్కసారి మీరు డిసైడ్ చేశారంటే ఇంకా మిమ్మల్ని చేంజ్ చేయడం కానీ కొట్టడం కానీ ఎవరి వల్ల కాదు. జీవితంలో జరిగినటువంటి ఒక సంతోషకరమైన విషయం ఏమంటే, మా ముత్తాత గారు ఒకడే, మా తాతగారు ఒకడే మగ అబ్బాయి, మా తండ్రి గారు ఒకడే, నేను మా తండ్రి గారికి ఒకడే. 5 తరాల తర్వాత నాకు కూతురు పుట్టింది. నాకు కూతురు 5 తరాల తర్వాత. కాబట్టి ఆడబిడ్డలు చాలా మంది, కొంతమంది మూర్ఖంగా ఆడబిడ్డలంటే ఏదో పెద్ద అదన్నట్టుగా మాట్లాడే మూర్ఖులకు ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నేను ఒకటే చెప్తున్నా, శ్రీ మహాలక్ష్మి నడిచి వచ్చినట్టే ఆడబిడ్డ అంటే. అదే కాకుండా ప్రతి ఒక్క ఆడకూతురు యొక్క పాత్ర ప్రభుత్వాల్లో కాదు, జీవితాల్లో కాదు, అదే రకంగా ఇంట్లో కాదు, ఎంత విలువైనటువంటి పాత్ర మీరు పోషిస్తారనేది ప్రతి ఒక్కరూ ఇప్పుడు వేదిక మీద ఉన్న నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదంతో, నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో, కూటమి ప్రభుత్వం ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ దేశ ప్రధాని గారి యొక్క నాయకత్వంలో మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడే మా ఐసిడిఎస్ ఎవరైతే మా అధికారి లీలమ్మ గారు ఉన్నారు, ఇప్పుడే చెప్తా ఉన్నా, ఎలక్షన్ల ముందు మహిళలకు ఇచ్చిన హామీల్లో తూచా తప్పకుండా ఒకటొకటి ఒకటొకటి ఆర్థిక కష్టాలున్నా ఈరోజు చేసుకుంటూ రావడం జరుగుతుంది. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినం సందర్భంగా ఒక గొప్ప వరాన్ని ప్రకటించారు. వారి డిపార్ట్మెంట్ ఇప్పుడే జీవో ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేయడం జరిగింది. అంగన్వాడీలకు ఏపీ ప్రభుత్వం ఎవరైతే ఉందో మన ప్రభుత్వం ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు దాదాపు అంగన్వాడీ వర్కర్ల, హెల్పర్ల రిటైర్మెంట్ వయసు 62 ఏళ్లకు పెంచుతూ, గతంలో మనం పోరాటం చేసినటువంటి గ్రాట్యుటీని పెంచాలా, గ్రాట్యుటీ అనే దాన్ని ఈరోజే 1,20,000 మందికి లబ్ధి చేకూర్చే విధంగా జీవో విడుదల చేయడం జరిగింది. జరుగుతా ఉంది. నేను ఇక్కడ ఉన్నటువంటి మెప్మాలో ఉన్నటువంటి పొదుపు గ్రూపుల్లో కూడా ఇక్కడ నేను ఎందుకే అసెంబ్లీ జరుగుతూ ఉంది. ఇప్పుడు మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళీ సభలో, శాసనసభలో కాలు పెట్టడం, దాంట్లో రాజకీయాలు ఎట్లా ఉన్నా ఓటు వేసిన వారు ఉంటారు, వేయని వారు ఉంటారు. వాళ్ళలో ఈరోజు అందరికీ కూడా ఈరోజు ఎమ్మెల్యేగా నేను శాసనసభలో కాలు పెట్టే అవకాశం ఇచ్చిన మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి మా అక్క చెల్లెలందరికీ కూడా మరొకసారి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నాను. కావచ్చు, అదేవిధంగా ఏదైతే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు దీపం ఆశయాన్ని ఇంకా బలోపేతం చేసుకుంటూ కేవలం ఈరోజు గ్రూపులే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ ఆర్థిక స్వావలంబన, ఆర్థిక కూతురు ఒక వ్యాపారవేత్తగా తీర్చిదిద్దాలా, ప్రతి ఇంటి నుంచి చేయాలి. నేను ఈ మాట చెప్పినప్పుడు చప్పట్లు కొట్టడం కాదు, అది ఎలా జరగాల, ఏమి చేయాలా, ఏ రకంగా చెందాలా. ఎందుకంటే ఒక శక్తివంతమైనటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఎవరైతే మీరు ఉన్నారో మీ బలం అనేది ఆషామాషి విషయం కాదు, చిన్న విషయం కాదు. మీ ఇది దేశంలోనే, మన భారతదేశంలోనే డ్వాక్రా గ్రూపులకు ఉన్నటువంటి బలం ఏ ఒక్క గ్రూపు కానీ, సొసైటీ కానీ, కార్పొరేషన్ కానీ ఎక్కడ లేదు. ఈరోజు 33% మనకు మహిళా తల్లులకు ప్రజాస్వామ్యంలో పర్సంటేజ్ కూడా పెంచాలని చెప్పి ఒక నిర్ణయం కూడా జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి రాబోయే రోజుల్లో ఎంతమంది మహిళలు, ఇప్పటికే మా శాసనసభలో మా అక్కలు చెల్లెలు చాలా మంది ఉన్నారు. శాసనసభలో మహిళా మంత్రుల యొక్క కూతురు బాధ్యత ఒక గృహిణిగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక వదినగా లేకపోతే అనేక పాత్రల్లో ఉన్నటువంటి మీ అందరూ కూడా రాజకీయ రంగం కావచ్చు, పోలీసు రంగం కావచ్చు, అంతరిక్షంలో కావచ్చు, లేకపోతే ఎక్కడున్నా కూడా ఒక గొప్ప హుందాతనాన్ని, ఆ పదవికి ఆ బాధ్యతకు హుందాతనాన్ని తెచ్చే శక్తి ఉన్నటువంటి వ్యక్తులుగా ఈరోజు మీరు ప్రపంచంలో నిరూపించబడ్డారు. కూడా పోటీ చేసే పరిస్థితుల్లో మహిళా తల్లులు వెళ్ళిపోయే పరిస్థితి ఈరోజు. అందరూ కోరేది ఎమ్మిగనూరులో ఈ గ్రూప్స్ ఏదైతే ఉన్నాయో ఈ గ్రూప్స్ కి సంబంధించింది చాలా ప్రత్యేక దృష్టి పెట్టి నేనంతా ప్రత్యేక రివ్యూ చేసి దానికి మనం బలోపేతం చేసుకొని బ్రహ్మాండంగా ముందుకు పోయి దానివల్ల ప్రభుత్వం తరఫున వచ్చేటువంటి అనేక ఫలాలు, ఆ ఫలాలన్నీ మీకు అంది మీరు బలంగా ఉంటే ఇల్లు బలంగా. ప్రతి ఒక్కరు కూడా మీ అందరి సహకారం కూడా నాకు కావాలా. నేను కూడా మీ అందరినీ వచ్చిన తర్వాత కూర్చొని మాట్లాడి మీ సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత ప్రత్యేకంగా ఈ మహిళా అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా అవకాశం, అదేవిధంగా నా చేతుల మీదుగా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత వారికి సత్కరించి ఏదో తృణమో ఫలమో నా చేతుల మీద వారికి చీర పెట్టినందుకు వారికి నేను నా జన్మ ధన్యమైందని చెప్పి ప్రత్యేకంగా తెలియజేస్తూ వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను. ఒకసారి కోఆర్డినేషన్ చేసుకుంటే వాళ్ళకు కూడా అమ్మాయి నేను ఎందుకు
ఈ అంతర్జాతీయ మహిళ గట్టిగా.
కూర్చున్న వాళ్ళకు ఒక చిన్న సమస్య ఉంటుంది, మీరు గమనించారు లేదు, వెనక మాత్రమే చూడాలి, మీరు ముందు.